హలో ఫ్రెండ్స్, ఆర్గానిక్ ఫార్మింగ్లో నూతనంగా అడుగుపెట్టి సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్న nethra reddy గురించి చాలామందికి తెలుసు. ఆర్గానిక్ ఫార్మింగ్ ద్వారా ఆర్గానిక్ ఫుడ్ ఐటమ్స్ అండ్ ప్రొడక్ట్స్ని సప్లై చేస్తూ ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న nethra reddy తన మ్యారేజ్ లైఫ్పై షాకింగ్ న్యూస్ని పోస్ట్ చేసింది. nethra reddy ఇంకా మోటివేషనల్ స్పీకర్ vamsi krishna reddyని two years back love marriage చేసుకున్నారు. రీసెంట్గానే వారధి ఫార్మ్స్ అనే సోషల్ వెబ్సైట్ ద్వారా వాళ్ళు ఆర్గానిక్ ప్రొడక్ట్స్ని ఆన్లైన్ సెల్లింగ్ చేస్తున్నారు. వారధి ఫార్మ్స్ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అంతా నార్మల్గానే ఉన్న టైంలో రీసెంట్గా nethra reddy ఇంకా vamsi krishna reddy ఇద్దరు వాళ్ళ సోషల్ మీడియాలో మేము ఇద్దరం విడిపోతున్నాం, మా వ్యక్తిగత దారులు వేరు అని పోస్ట్ చేశారు. ఈ విషయం తెలిసిన వారు అందరూ షాక్లో ఉన్నారు. చాలామంది ఇది ఒక ఫేక్ న్యూస్ అని అనుకున్నారు. కానీ ఈ న్యూస్ని nethra reddy, vamsi krishna reddy స్వయంగా వాళ్ళ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. నిజానికి వాళ్ళ ఇద్దరు విడిపోవడానికి కారణం అనేది క్లియర్గా మెన్షన్ చేయలేదు. ఫ్యాన్స్ ఎంతమంది రీజన్స్ అడిగినా వారిద్దరి నుండి ఎలాంటి రెస్పాన్స్ లేదు. For more updates please subscribe our channel. Video నచ్చితే please like and share. Thanks for watching.